బీసీ రిజర్వేషన్లకు ఆద్యుడు బీపీ మండల్ అని పలు సంఘాల నాయకులు కొనియాడారు. మండల్ డే సందర్భంగా బీపీ మండల్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బుధవారం మండల్ డే సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండలో బీపీ మండల్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంబీసీ రాష్ట్ర చైర్మన్ కొండూరు సత్యనారాయణ, బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు లొడంగి గోవర్ధన్ మాట్లాడుతూ బీపీ మండల్ రిపోర్టును అమలు చేస్తున్నట్లు ఆగస్టు 7, 1990లో ఆనాటి ప్రధాని వీపీ సింగ్ పార్లమెంట్లో చారిత్రక ప్రకటన చేశారని తెలిపారు. బీపీ మండల్ 42 అంశాలలో కేవలం ఒకే ఒక డిమాండ్ బీసీలకు ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్లు మాత్రమే అమలు చేయడం జరిగిందని చెప్పారు. చట్టసభల్లో 50% రిజర్వేషన్లు కావాలని ఒకవైపు పెద్ద ఎత్తున ఆర్ కృష్ణయ్య నాయకత్వంలో ఉద్యమాలు జరుగుతుంటే ఉన్నటువంటి 34% స్థానిక సంస్థలలో 50% రిజర్వేషన్లు మించకూడదని సుప్రీంకోర్టు తీర్పుతో ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం 23%కి కుదిస్తూ బీసీలకు ఎన్నికలకు పోవడం జరిగిందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా కామారెడ్డి బహిరంగ సభలో స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, అలాగే వరంగల్ బహిరంగ సభలో రాహుల్ గాంధీ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఇస్తామని, బీసీల జనగణనలో కులగణన చేపడతామని చెప్పారని తెలిపారు. ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. అనంతరం ఈ నెల 10న హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన సత్యాగ్రహ దీక్ష పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు ప్రసన్నకుమార్, యువజన సంఘం టౌన్ ప్రెసిడెంట్ చెరుపల్లి సదాశివ, యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చల్లా కోటేష్, టీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగార్జున, బీసీటీయూ జిల్లా అధ్యక్షులు కె శంకర్, సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బక్కతట్ల వెంకన్న, పద్మశాలి సంఘం జిల్లా కార్యదర్శి గడ్డం దశరథ, బీసీ మహిళా సంఘం జిల్లా ఉపాధ్యక్షురాలు ఖమ్మంపాటి శంకర్ దుర్గా, యువజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు పగిళ్ల కృష్ణ, విద్యార్థి సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సింగం రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
27% రిజర్వేషన్లు ఐఏఎస్, ఐపీఎస్ గ్రూపుల్లో ఇప్పటికీ 14% ఇవ్వడం జరిగింది. ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు 34% ఉన్నటువంటి రిజర్వేషన్లని 23%కి కుదించడం జరిగింది. పార్లమెంట్లో, అసెంబ్లీలో 50% జనాభా ప్రకారం సీట్లు ఇవ్వాలని ఒకవైపు బీసీ ఉద్యమాలు జరుగుతుంటే అగ్రవర్ణాలకు ఓబీసీ రిజర్వేషన్లు ఇవ్వడం కూడా దారుణం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి విడనాడి ఉన్నటువంటి 42 డిమాండ్లతో కూడినటువంటి దాన్ని పూర్తిగా అమలు చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక్కడ బీపీ మండల్ విగ్రహం దగ్గర పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ 10వ తారీఖున జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎంబీసీలు, విద్యార్థి యువజన అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి సమగ్ర కులగణన జరిపిన తర్వాత స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ చేసిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా మరి పాల్గొనాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బీసీ సత్యాగ్రహ దీక్ష ఈ నెల 10వ తారీఖున ఇందిరా పార్క్ వద్ద చేసే కార్యక్రమాన్ని పోస్టర్ని అన్ని కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, బీసీ సంఘాలు కలిసి అడ్వకేట్ చేసి మా సెక్రటరీ లింగయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, గత 4 నెలల నుంచి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు ఇస్తా అని, తర్వాత ఎంబీసీలకు 1,00,000 కోట్లు బడ్జెట్ కేటాయిస్తానని చెప్పి ఈరోజు మోసపూరిత మాటలు చెప్పి బీసీల కులగణన జరగకుండా, బీసీ రిజర్వేషన్లు ప్రకటించకుండా ఎన్నికలు పోవాలనే కుట్రతో ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంటుంది. దానికి నిరసనగా ఈ నెల 10వ తారీఖున ఇందిరా పార్క్ వద్ద ఈ సత్యాగ్రహ దీక్షను చేపట్టడం జరిగింది.
రిజర్వేషన్ల పితామహుడు బీపీ మండల్ గారికి విగ్రహానికి పూలదండ వేసి వారికి ఘనంగా జోహార్లు అర్పించడం జరిగింది. ఆగస్టు 7, 1990 రోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి 80 కోట్ల బీసీలకు ఓబీసీ రిజర్వేషన్లు కల్పించినటువంటి రోజు ఆ రోజు. ఆనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి విపి సింగ్ గారు పార్లమెంట్లో ఓబీసీలకు 27% రిజర్వేషన్ కల్పిస్తున్నట్టు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టాన్ని, చారిత్రాత్మకమైనటువంటి రోజుగా దీన్ని అభివర్ణించవచ్చు.